Welcome to time9 TV. Hanuman cinema housefull collections తో దూసుకెళ్తూ సూపర్ హిట్ కొట్టింది. జనవరి 12న సంక్రాంతి కానుకగా hanuman సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. చిన్న సినిమాగా వచ్చిన hanuman రికార్డు స్థాయిలో కలెక్షన్స్ సొంతం చేసుకుని వావ్ అనిపించింది. ఏకంగా 250 కోట్లకు పైగా కలెక్షన్లు వసూలు చేసింది. hanuman సినిమాపై సర్వత్రా ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇతిహాసాల స్ఫూర్తితో హనుమంతుడి నేపథ్యంలో ఈ చిత్రాన్ని తెరకెక్కించాడు యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ. సినీ ప్రముఖులు కూడా hanuman సినిమాపై ప్రశంసలు కురిపించడంతో పాటు చిత్ర యూనిట్ కు అభినందనలు తెలుపుతున్నారు. తాజాగా hanuman సినిమాపై చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ ఆసక్తికర కామెంట్స్ చేశారు. hanuman సక్సెస్ లో భాగంగా చిత్ర యూనిట్ thank you meeting ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ, hanuman చిత్రం నాకు చాలా బాగా నచ్చింది. తన నామాన్ని జపిస్తే బుద్ధి, బలం, ధైర్యం, నిర్భయత్వాన్ని ఆ ఆంజనేయ స్వామి ప్రసాదిస్తారు. ఈ సినిమా ద్వారా ప్రేక్షకులు హనుమంతుడిని తలుచుకునేలా చేసిన చిత్ర యూనిట్ కి నా కృతజ్ఞతలు అన్నారు. hanuman చూసిన తర్వాత నాకు మాటలు రాలేదు. యంగ్ టీం అద్భుతాన్ని సృష్టించింది. కథ విషయంలో చాలా చక్కగా research చేశారు అని అన్నారు. అలాగే సమాజానికి విలువైన చిత్రాలను అందించాలి. హనుమాన్లో ఎక్కడా అసభ్యత కనిపించలేదు. ఆడవాళ్లను వక్రీకరించి చూపిస్తేనే సినిమా హిట్ అవుతుంది అని అనుకునే వాళ్లకు ఇదొక చెంపదెబ్బ అని చెప్పుకొచ్చారు. hanuman చిత్రంలో తేజ సజ్జా హీరోగా నటించాడు. వరలక్ష్మి శరత్ కుమార్ కీలక పాత్ర పోషించింది. ఇవి hanuman సినిమాకు సంబంధించిన అప్డేట్స్. మరిన్ని వివరాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి time9 TV.